తూర్పుగోదావరి జిల్లా కాటవరం కట్టు పేద ప్రజలకు అందుబాటులో వంశపారపరంగా కాటవరం కట్టు ప్రసిద్ధి మూడో తరం గూడపాటి సురేష్ బాబు గారు వైద్యం అందిస్తున్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ 120 సంవత్సరాల నుంచి ఈ వైద్యం అందిస్తున్నామని, అలాగే ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటామని, ఒక కాటవరంలోనే కాకుండా వివిధ బ్రాంచీలు మాకు కలవని కవిటం, వేల్పూరు, వీరవాసరం, తాళ్లపూడన పత్తి, వేట్లపాలెం, రాజానగరం ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని ఆయన మీడియాకు తెలియజేశారు.
టైట్ అయింది ఓకే. అవుతుందండి. నమస్తే అండి, నా పేరు గూడపాటి సురేష్ బాబు. అయితే మాది కాటవరం గ్రామం. మేము కాటవరం కట్ట అది వేస్తూ ఉంటాం. విరిగిన వాటికి కట్లు కట్టి గ్యారంటీగా బాగు చేయడం జరుగుతుంది. ఎటువంటి ఆపరేషన్ లేకుండా, ప్లేట్లు కానీ ఏమీ లేకుండా, ఎటువంటి కేసు అయినా సరే విరిగిన వాటికి గత 120 సంవత్సరాల నుంచి కూడా ఈ వైద్యం జరుగుతుంది. మా తాతయ్య గారి దగ్గర నుంచి, తర్వాత మా నాన్నగారు చేసేవారు, ఇప్పుడు నేను చేస్తున్నాను. అయితే మాది బ్రాంచెస్ కూడా ఉన్నాయండి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో. అనపర్తి, వేట్లపాలెం, రాజానగరం, తాళ్లపూడి, కవిటం, వీరవాసరం, వేల్పూరు కూడా వెళ్తూ ఉంటాం. ఇవి కూడా మేము ఏంటంటే పేషెంట్ ద్వారాగా వాళ్ళు రాలేరని చెప్పేసి వాళ్ళ దగ్గరలో అందుబాటులో ఉండాలని చెప్పి మేము ఈ బ్రాంచీలు పెట్టడం జరిగింది. ఈ బ్రాంచీలు కూడా దగ్గర దగ్గర ఒక 50 సంవత్సరాల నుంచి కూడా ఈ బ్రాంచీలు పెట్టడం జరిగింది. ఎటువంటి కేసు అయినా సరే మేము విరిగిన వాటికి కట్లు అవి కట్టి ఎటువంటి ఆపరేషన్ లేకుండా చేస్తాం. కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9704514548 అండి.